హాయ్ అండి, నమస్తే, అస్సలం వాలేకుమ్. ఈరోజైతే ఒక చట్నీ చూపించబోతున్నాను. ఇదైతే చాలా హెల్దీ అండి, లో ఆయిల్ చట్నీ అనమాట. చాలా తక్కువ నూనెతో టమోటో ఇంకా వేరుశనగ గుండ్లతో బుడ్డల చట్నీ అంటారండి. మేము మదనపల్లి సైడ్ ఉన్నప్పుడు అక్కడ బుడ్డల చట్నీ అంటారు దీన్ని. ఎలా చేస్తాననేది ఈరోజు చూపించబోతున్నాను. ఒక కప్పు వేరుశనగ గుండ్లను అయితే ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి డ్రై ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశనగ గుండ్లు అయితే ఈ చట్నీకి బాగోవండి. అప్పటికప్పుడు ఇలాగా డ్రై ఫ్రై చేసుకున్నవి అయితే చాలా బాగుంటాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు తీసి పెట్టేసుకున్నాను వేయించేసిన తర్వాత. నెక్స్ట్ అయితే అదే బాండీలో ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు పచ్చిమిర్చి అండి. ఇవి బాగా కారం ఉన్న మిర్చి, కొంచెం కారం తక్కువ అయితే ఫుల్ కప్ తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఈ సైజ్ టమాటో అయితే తీసుకుంటున్నానండి ఒక కప్పు వేరుశనగ గుండ్ల కోసం. వీటిని అయితే ఇలా కట్ చేసేసుకున్నాను చిన్న చిన్న పీసెస్గా. ఇందులో ఎటువంటి వాటర్ అనేది యాడ్ చేయకుండా ఇలాగే ఈ టమాటో పీసెస్ని ఇలాగే ఫ్రై చేసేసుకోవాలండి. అదే ఆయిల్లో జీలకర్ర, పచ్చిమిర్చి, టమాటోస్ని ఇలా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే టమాటో మరీ పుల్లగా ఉన్నట్లయితే చింతపండు కూడా అవసరం లేదండి. ఇప్పుడు వచ్చే టమాటోస్ కొంచెం పులుపు తక్కువగానే ఉంటున్నాయి కాబట్టి కొంచెం చింతపండు అయితే యాడ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ లిడ్ కవర్ చేసేసి సిమ్లో ఉంచేసి ఒక 1 మినిట్ వరకు మగ్గనిచ్చాను అనమాట. ఇలా మగ్గిన తర్వాత కొంచెం మళ్ళీ చూసేసుకొని పక్కకు తీసి పెట్టేసుకుంటున్నాను వేరే ప్లేట్లోకి. వీటి కోసం అయితే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ. వాటర్ వేయకుండా చేసుకుంటున్నాం కాబట్టి ఒక 1 or 2 days బాగానే నిలువనే ఉంటుందండి ఈ చట్నీ. తాలింపు అయినా పెట్టుకోవచ్చు, లేదా అలాగైనా తీసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు తాలింపు పెడుతున్నాను. ఒక 1 or 2 days వరకు నిల్వ ఉంటుంది ఇది. రైసెస్లోకి కానీ చపాతీస్లోకి, టిఫిన్స్లోకి ఎందులోకైనా తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అవన్నీ తీసేసిన తర్వాత అదే బాండీలో అదే ఇంకా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి, అందులో ఉన్న ఆయిలే సరిపోతుంది. ఒక చిన్న ఉల్లిపాయ సగం వరకు కట్ చేసేసి ఇలా ఊరికే కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకుంటున్నాను. లిడ్ కవర్ చేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత, మరి పచ్చి వాసన లేకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్న బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా కొంచెం బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ముందుగా అవన్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత చట్నీకి లాస్ట్లో యాడ్ చేసేసుకోవడానికి ఇవి ఇలా అయితే ఫ్రై చేసి పెట్టేసుకున్నాను పక్కన, పచ్చివాసన లేకుండా ఉండడం కోసం. నెక్స్ట్ మిక్సీ జార్లోకి ఇలా పచ్చిమిర్చి, టమోటో, చింతపండు ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత పొట్టు తీసేసిన వేరుశనగ గుండ్లు, ఇందాక మనం డ్రై ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పొట్టు తీసేసిన వేరుశనగ గుండ్లు కూడా యాడ్ చేసేసుకొని కొంచెం అవసరమైన సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను, 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకొని దీన్ని అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. లేదు రోల్లో ఇష్టమున్న వాళ్ళు రోల్లో అయినా నూరుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఫాస్ట్గా అవ్వడం కోసం పని మిక్సీకి అయితే వేసేసుకున్నాను. ఇలా అయితే రెడీ అవుతుందండి చట్నీ. లైట్ రెడ్ కలర్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయిన తర్వాత ఈ ఉల్లిపాయలు పక్కన పెట్టేసుకున్న ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని దీన్ని లైట్గా ఒక పల్స్ వేసేసుకుంటే మిక్సీ సరిపోతుందండి. మరి ఎక్కువ గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. ఎటువంటి వాటర్ యూస్ చేయకుండా టమాటోస్లో ఉన్న జ్యూసెస్తోనే ఇంకా పచ్చిమిర్చి వాటితోనే ఇలాగైతే గ్రైండ్ చేసుకోవచ్చండి. వాటర్ అయితే నేను ఎటువంటి వాటర్ యాడ్ చేయలేదు. నెక్స్ట్ తాలింపు కోసం చిన్న బాండి అయితే పెట్టేసేసుకొని బాండి కొంచెం వేడైన తర్వాత ఒక 1 or 2 tea spoons వరకు ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. దీనికోసం అయితే తాలింపు పెట్టాల్సిన అవసరం ఉంటేనే పెట్టుకోవాలండి, లేకపోతే అవసరం లేదు, టేస్టీగానే ఉంటుంది చట్నీ. మరి ఆయిల్ ఎక్కువ వాడుతున్నాం అనుకున్న వాళ్ళు తాలింపు అవాయిడ్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం ఆయిల్ వేడైన తర్వాత అందులోకి ఒక చిన్న టీ స్పూన్ వరకు ఆవాలు, కొంచెం చిన్న టీ స్పూన్ జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి మినప్పప్పు, ఉద్దిపప్పు అంటారు కదా అది కూడా ఒక టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ శనగపప్పు. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత కరివేపాకు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత అండి, కాస్త లైట్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక చిన్న ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు స్పైస్ ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఈ మిర్చిని కూడా అవాయిడ్ చేసుకోవచ్చు. ఇలా తాలింపు కొంచెం వేగిన తర్వాత, తాలింపు మొత్తం లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ దీన్ని అయితే తాలింపుని చట్నీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటానండి. మరీ ఎక్కువగా ఆయిల్ వేసేసుకొని మరీ ఎక్కువగా చేసుకోకుండా చాలా తక్కువ నూనెతోనే మనము ఈజీగా చేసుకోవచ్చండి చట్నీని. గ్రౌండ్ నట్స్తో చేసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్తీ ఇంకా టేస్టీ అనమాట. టమాటోస్ కూడా యాడ్ చేసాం కాబట్టి ఇలా తాలింపు మొత్తం అందులోకి అయితే వేసేసుకున్నాను. తర్వాత మిక్స్ చేసేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉండే చట్నీ అండి. ఇడ్లీ దోశల్లోకి చపాతీస్లోకైనా యూస్ చేసుకోవచ్చు మనము. లేదు ఏదైనా కిచిడి లాంటి రైసెస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా healthy and tasty లో ఆయిల్ చట్నీ అనమాట. మీకు ఏ టిఫిన్స్లోకి లేదా రైస్ వెరైటీస్లోకి నచ్చిందా అనేది నాకు కామెంట్ చేయండి. చాలా హెల్తీ రెసిపీ అండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Stay healthy and happy. Bye అండి.